అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం మరొక కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ చేసుకోవడం ద్వారా వారి ఖాతాల్లోకి మనకి యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. ముఖ్యంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి మూడో విడత నిధులకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి మూడో విడత కింద ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మరిన్ని అప్డేట్స్ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఈ పథకం ద్వారా ఒక్కొక్క రైతు కూడా ఇలా గనక చేసుకుంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడో విడత, అలాగే మనకు ఈ యొక్క ఏదైతే పిఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు, అలాగే పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులు కూడా జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మరి ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడో విడత ₹6000, అలాగే మనకు ఈ యొక్క ఏదైతే పంట నష్టపరిహారం కింద హెక్టారుకు 25,000 రూపాయల చొప్పున మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవడం మర్చిపోవద్దు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు నేను అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని తెలుసుకోవచ్చు పూర్తిగా. అలాగే వీడియోని ఒక లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు షేర్ చేస్తే, మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి షేర్ చేసేయండి. అలాగే పక్కనే ఉన్న గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని అప్డేట్స్ని అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలను అందిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ యొక్క రెండు విడతల డబ్బులను ఇప్పటికే పూర్తి చేయడం జరిగింది. మరి రెండు విడతల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చి దాని ప్రకారం ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా ఇప్పటికే 14,000 రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. మరి 14,000 రూపాయల్లో భాగంగా ఇప్పటి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు కొన్ని అప్డేట్స్ని అయితే ప్రభుత్వం అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి ఇందులో భాగంగా ఇప్పటికే అప్లై చేసుకున్న రైతులు, అలాగే గత విడత డబ్బులు పొందినటువంటి రైతులంతా కూడా మీరు తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటే కనుక ఖచ్చితంగా మీరు ఇట్లా చేసుకుని మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని మరి ఖచ్చితంగా మీరు అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఖచ్చితంగా ఏం చేయాలని చూస్తే ముఖ్యంగా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మరి ఈ యొక్క ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కనుక చేసుకుంటే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా మీరు ఈ యొక్క అప్డేట్స్ చేసుకోండి. ఈకేవైసీ చేసుకోవడానికి అనేక ఆప్షన్స్ ఉన్నాయి. ముఖ్యంగా ఈకేవైసీ చేసుకోవడానికి నేరుగా మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేసి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. అలాగే లేదా మీ సేవకు వెళ్ళి ఈకేవైసీ కంప్లీట్ చేయొచ్చు. దాంతోపాటు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఎన్పిసిఐ లింక్ మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ చేయాలి. ఆధార్ అనేది లింక్ చేస్తేనే మీకు యొక్క డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావన్నమాట. మరి వెంటనే కూడా ఆధార్ అనేది లింక్ చేసుకోండి. ఆధార్ అనేది లింక్ చేసుకున్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకుంటే దాని ప్రకారం మీకు ఇక్కడ ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. మరి అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి, ఎక్కడ కూడా మిస్ అవ్వద్దు. చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా ప్రభుత్వం ఇక్కడ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులను అయితే వేయడం జరుగుతుంది. మూడో విడత ₹6000 అయితే వస్తాయి. దాని ప్రకారం మీరు ఈ మూడో విడతతో పాటు మనకు పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయల చొప్పున డబ్బులు అయితే వేయబోతోంది. కాబట్టి ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఎకరానికి 10,000 రూపాయల చొప్పున హెక్టార్కు 25,000 రూపాయల వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే ముఖ్యంగా మీకు పంట నష్టపరిహారం
గతంలో కూడా చెప్పాను. ఆ విధంగా మీరు అప్డేట్స్ చేసుకుని లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసానే కాకుండా దేశవ్యాప్తంగా అలాగే మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ రూపంలో కూడా వారి ఖాతాల్లోకి పైసలు వేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇన్పుట్ సబ్సిడీ రూపంలో కూడా మీకు డబ్బులు వస్తాయి కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అప్డేట్ అయితే చేసుకోండి అనమాట. ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ అంటే పంట నష్టపరిహారానికి సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి 10,000 రూపాయల నుంచి మీరు నష్టపోయినటువంటి పంటను బట్టి మీకు ఇక్కడ పైసలు అయితే వస్తాయన్నమాట, అంటే డబ్బులు వస్తాయి. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి ఒక్కరికి ఒక్కో విధంగా వస్తాయన్నమాట. అంటే మీకు పంట ఏదైతే వేసింటారో వరి వేస్తే హెక్టార్కు అంటే ఎకరానికి 10,000 రూపాయలు వస్తాయి. మరి అరటి కనుక వేస్తే ఎకరాకు 15,000 రూపాయలు నుంచి 20,000 రూపాయలు వస్తాయి. ఇట్లా అనమాట. ఈ విధంగా మీకు ఈ యొక్క డబ్బులు అనేది వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రెడీగా ఉండండి. ఇప్పటికే అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుంది. అలాగే మనకి ఇంకా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు పడినటువంటి వారు కూడా ఒకసారి మీరు తప్పనిసరిగా ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగానే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మీరు కొన్ని అప్డేట్స్ని చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి దాని ప్రకారం కనుక మీరు అప్డేట్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే వేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే చేసుకోండి. అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అప్డేట్స్ని కూడా మీరు చేసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే నేరుగా అకౌంట్లోకి వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా మిస్ అవ్వకుండా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకొని, మరీ ముఖ్యంగా మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకోవడానికి మీరు వెంటనే కూడా మీ యొక్క ఈకేవైసీ చేసుకోవడానికి ప్రభుత్వం చెప్పినట్లుగా మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేసి మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీ ఎంటర్ చేసి మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. లేకపోతే ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉంటుందో ఆ బ్యాంక్ ఖాతాకు సంబంధించి ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది ప్రధానమైంది. మరి ఈకేవైసీని పిఎం కిసాన్ వెబ్సైట్లో చేసుకోవచ్చు, లేదా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా మీరు ఈ ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఆ విధంగా మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసేయండి. ఇక ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉంటుందో ఆ బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ప్రభుత్వం ఎన్పిసిఐ లింక్ చేసుకోమని చెప్పేసి ఇప్పటికే పలుసార్లు చెప్పడం జరిగింది. మరి ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి వెంటనే కూడా మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉపయోగిస్తున్నారో ఆ బ్యాంకులోకి వెళ్ళి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేయండి. ఎన్పిసిఐ లింక్ చేసుకోకపోతే కూడా మీకు ఈ యొక్క పైసలు అయితే రావు అనమాట అకౌంట్లోకి, కాబట్టి డబ్బులు రావు. మరి ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. లేదు అనుకుంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకుని నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉన్నాను. ఈ పోస్ట్ ఆఫీస్ కనుక అంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కనుక చేసుకుంటే మీ ఖాతాల్లోకి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్నటువంటి వారికి వెంటనే కూడా డబ్బులు అయితే జమ అవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే ఈ యొక్క పైసలు అయితే వేయడం జరుగుతుంది. ఏ రైతుకు కూడా ఇబ్బంది లేదు ఇక్కడ. మరి ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకోండి. ఏపీ ప్రభుత్వం తరపున వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను కూడా నేను మీకోసం అయితే తీసుకొస్తూ ఉంటాను. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులంతా కూడా ఎదురు చూసినట్లుగా వారికి ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేది జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఏ రైతు కూడా ఇక్కడ ఇబ్బంది పడద్దు. ఇబ్బంది పడకుండా మీరు అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. దాంతోపాటుగా ఈ పంట నష్టపరిహారానికి సంబంధించి కూడా ఎకరానికి 10,000 రూపాయల నుంచి 30,000 రూపాయల వరకు కూడా ఈ యొక్క పైసలు వస్తాయి. మరి ఈ డబ్బులను కూడా మీరు తీసుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అందించినటువంటి మరొక అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి.